Praise the Lord. nijamainaswaram May 20, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని వార్లారా, ఎల్కానా అనే వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు. వారిలో హన్నాకి పిల్లలు లేరు. తను గొడ్రాలుగా ఉంటూ అనేక నిందలు అవమానాలు భరిస్తూ సొంత వారితోనే అనేక మాటలు పడుతూ కృంగజేయబడిన సమయంలో హన్నా ఎవరి యొద్దకు, మనుషుల యొద్దకు వెళ్లకుండా దేవుని సన్నిధిలో తన యొక్క హృదయాన్ని కుమ్మరిస్తూ కన్నీటితో ఆయనకు తగ్గించుకొని ఎప్పుడైతే వేడుకొని ప్రార్థన చేసిందో సమూయేలును దేవుడు హన్నాకి అనుగ్రహించి తన యొక్క నిందను తొలగించారు. అంతేకాకుండా హన్నాకి 5 పిల్లలను కూడా మరలా అనుగ్రహించారు. తనకు కలిగిన సమస్త నిందలను అవమానాలని దేవుడు పూర్తిగా తొలగించారు. హన్నా జీవితంలో దేవుడు సంతోషం అనేది అనుగ్రహించారు. హన్నా ఎంతో సంతోషించి దేవుణ్ణి కీర్తించి ఆయనకు కృతజ్ఞురాలై ఉంది. ప్రియ దేవుని జనమ, హన్నా వలె నింద అవమానం అనేక మాటలు పడుతూ కృంగిపోయావేమో, ఏ సమస్య వలన నీవు లేవలేకపోతున్నావేమో, అయితే దేవుని మహిమ కొరకు ఆయన అనుమతిస్తూ ఉంటారు. దేవుడే కృంగజేస్తారు, ఆయనే లేవనెత్తుతారు, బాగు చేస్తారు, మన జీవితాలను కడతారు, ఆయన సరిచేస్తారు. హన్నా వలె మనం గుర్తించాలి, ఆ సమస్య దేవుని మహిమ కొరకే నాకు వచ్చింది అని. నన్ను కృంగజేసినను ఆయన నన్ను లేవనెత్తును అని మనం విశ్వసిద్దాం. ఆయన యొద్దకు వచ్చి మనం తగ్గించుకొని హన్న వలె ప్రార్థించినప్పుడు మనం జవాబు పొందుకుంటాం. ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ఆశపడుతూ ఉన్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.